చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం శ్రీ రంగరాజపురం మండలం యాభై ఆరు కనికాపురం గ్రామ పరిసరాలలో పరిశ్రమల ఏర్పాటుకు అనువైన భూములను గుర్తించిన నేపథ్యంలో ఈ రోజు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పరిశీలించారు. సదరు భూములపై ఇప్పటికైనా హక్కు కలిగిన పలువురు రైతులు కలెక్టర్ తో మాట్లాడుతూ తమ జీవనాధారమైన భూమిని మీరు తీసుకుంటే మా పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందని వాపోయారు. స్పందించిన కలెక్టర్ రైతులందరి అంగీకారంతోనే తదుపరి చర్యలు చేపట్టడం జరుగుతుందని, ప్రభుత్వం రైతులకు తగిన న్యాయం చేస్తుందని, రైతులు ఆందోళనకు గురి కావాల్సిన పని లేదని హామీ ఇచ్చారు.
ఈరోజు ఈ భూమికి మీరే బేసిక్లీ ఓనర్ అంతే కదా? ఇది మీ భూమి, ఇంకా డౌట్ ఏం లేదు దీంట్లో. ఇది భూమి ఎవరిది? మీది, మంది కాదు, మీది. ఇక్కడ ఆల్టర్నేటివ్ ఎక్కడ పెట్టుకోవచ్చు? సే రెండు వందల ఎకరు కానీ మూడు వందల ఎకరు కావాలంటే ఎక్కడ ఖాళీ ఉంటే ఎక్కడ?
సార్ ఇక్కడ రెండు వందల అడుగుల నుంచి మూడు వందలు నాలుగు వందల అడుగులు నీళ్ళు పడుతుంది
పడుతుంది. సో ఇది ఇప్పుడు ఇది మూడు వందల ఎకరాల టోటల్.
మూడు వందల యాభై ఆరు పురం పార్కులు రెండు
ఏమేమి మా గ్రామం రైతులు ఎక్కడ ఉన్నారు?
అంత ఎస్సీ ఎస్సీ
ఏ విలేజ్? అది ఒక్కటే గ్రామం సంబంధించి
సిజేఎఫ్ఎస్.
సీజే. మీకు రైతు భరోసా ఇప్పుడు
అది పోయిన సంవత్సరం
గత సంవత్సరం గత గవర్నమెంట్ టైంలో కూడా పడింది. అంటే మీ దగ్గర మీ దగ్గర అన్ని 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 చోట అందరి దగ్గర పట్టా ఉన్నాయి. మీకు అంటే ఇక్కడ ఫ్యాక్టరీ అయినా పెరుగుతుందా? ఇది కదా, అదే కదా.
చెప్పండి సార్.
ఇక్కడ పేరు పడితే మా బిడ్డలు పాపలకు సాకేదానికి మాకు దోవ లేదు, పోయేదానికి వచ్చేదానికి వేరే ఇది లేదు. మీ దయ అది ఉంటేనే మీ దయ.
తినేస్తావో మళ్ళీ మా పిల్లకాయల జీవితం ఎట్లా ఉంటుంది?
మా బిడ్డల జీవితాలు
కదా. నేను మీకోసం ఇక్కడ ఇక్కడ వినడానికి కోసం వచ్చా, మీరు ప్రశాంతంగా చెప్పండి. ఒకటే అంటే జీవనోపాధి మొత్తం తర్వాత ఏముండదు, ఇబ్బందికరంగా ఉంటుంది కదా. చాలా కాలం నుంచి మీరు పని చేస్తున్నారు, అదే మీకు ఒక ఆధారం అంతే కదా. సో మీకు పట్ట అంటే ఇరవై మూడు ఇరవై ఒకటిలో ఇవ్వడం జరిగింది కదా ఆ సమయం కదా.
అంతకుముందు కూడా పట్టాలు ఓల్డ్ పట్టాలు ఎనభై ఒకటి ఎనభై రెండులో మళ్ళీ ఆనాదిన ప్రభుత్వం అనాదిన ప్రభుత్వం చేసినారు సార్. పైరు పైరు ఉండే నేలను కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ
ఇప్పుడు ఇది ఈ భూమి కాకుండా మీ దగ్గర ఏం
తెల్ల తెల్లేస్తాం, గొడ్లు తోలుకొని వస్తాం, పైరు కాడ పోతాం.
సపోజ్ రెండు వందల కానీ మూడు వందల ఏకర్ కావాలంటే మీరు సజెషన్ ఇవ్వండి, ఎక్కడ పెట్టుకోవచ్చు? సపోజ్ సపోజ్ ఒక ఆప్షన్, సపోజ్ ఇది కాకుండా
ఇప్పుడు మా నాయన సార్ రెండు వందల కంపెనీ
ఐదు వందల కడుపులు ఉన్నది, రెండు వందలు అంటే నువ్వు నువ్వు మొదలే కదా ఉండే జనం ఉండేది దొర మాట్లాడుతున్నాడు.
మళ్ళీ ఈ వారం ఉన్నారు.
తిరుమా.
దాని గురించి మేము బతుకుతున్నాం సార్ స్వామి. చెరుకు,
చెరుకు,
చెరుకు, మామిడి, వేరుశనగ, మడి.
వేరుశనగ,
అన్ని ఇతర పంటలు కూడా.
అండ్ ఇక్కడ నీళ్ళు ఎక్కడ దొరుకుతుంది?
అది మానవుడి నీళ్ళు సార్. బా- బోర్ ఎక్స్ట్రా బోర్లు, మానవుడి నీళ్ళు సార్. మడి.
ఇక్కడ బోర్స్ ఎన్ని మీటర్లు అంటే ఎన్ని ఫీట్?
చెరుకు.
రెండు వందల యాభై.